హలో అండి, అందరికీ నమస్తే. ఇవాళ వచ్చేసి స్టవ్ వెలిగించే అవసరం లేకుండా, ఆకు లేకుండా సింపుల్గా గోరింటాకు చూపించబోతున్నాను. రెండే రెండు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చాలా ఎర్రగా పండుతుందండి. చిన్నపిల్లలు చాలా ఇష్టపడతారు. సో అప్పుడప్పుడు స్కూల్లో కల్చరల్ ప్రోగ్రామ్స్ అలా ఉన్నప్పుడు సింపుల్గా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా మంచి రంగులో పండుతుంది. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. ఇంకా మన ఛానల్లో చాలా గోరింటాకు వీడియోస్ ఉన్నాయి. ఈ వీడియో అయిపోయిన తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సపోర్ట్ చేసిన వారందరికీ కూడా హార్ట్ఫుల్గా thank you so much అండి. ఎలా పండింది అన్నది ముందుగా ఒక క్లిప్ చూపిస్తున్నాను చూడండి. ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అన్నది పూర్తి వీడియో చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. చాలామంది మన ఛానల్లోని మెహందీ వీడియోస్ని ట్రై చేసి చాలా బాగా పండాయి అంటున్నారు. Thank you so much అండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి చేరుతుంది, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదా. సో చూస్తున్నారు కదండి ఎంత మంచి రంగులో పండిందో. చిన్న చిన్న టిప్స్ ఉన్నాయండి. ఆ టిప్స్ని మీరు కరెక్ట్గా ఫాలో అయ్యారంటే చాలా మంచి రంగులో పండుతుంది. ఎప్పుడైనా మనకు సమయం లేదనుకున్నప్పుడు, ఆకు రుబ్బే అంత సమయం లేదనుకున్నప్పుడు ఈ విధంగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి గోరింటాకు కూడా అందుబాటుగా ఉండదు కదండి. సో కెమికల్స్ ఉన్నటువంటి కోన్స్ కన్నా ఈ విధంగా న్యాచురల్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఇంకా మంచిది కదండి, పైసా ఖర్చు లేకుండా. సో చూస్తున్నారు కదండి ఎంత మంచి రంగులో పండిందో. మీకు డార్క్ కలర్ ఇష్టపడేటట్లయితే డార్క్ కలర్ కుంకుమ యూస్ చేయొచ్చు. నేను అన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా తెలియజేయండి, నేను ఖచ్చితంగా వీడియో అనేది చేస్తాను. సో వీడియో పూర్తిగా చూడండి. చాలామంది ఏంటంటే స్కిప్ చేస్తూ చూస్తున్నారు, అలా చూస్తే అర్థమవ్వదు కదా. చాలా చిన్న వీడియోనే కదండి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నించండి. సో దగ్గర నుంచి చూపిస్తాను చూడండి రంగు అనేది ఎలా పండిందో. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అన్నది వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా నిమ్మకాయ తీసుకోవాలండి. సో నేను ఎప్పుడైనా గోరింటాకు పెట్టుకునే ముందుగా నేను పెన్నుతో డిజైన్ వేసుకుంటానండి. అలా డిజైన్ ముందుగానే వేసుకోవడం వల్ల ఏంటి అంటే, మనము డైరెక్ట్ అలాగే డిజైన్ వేస్తే మనం ఎక్స్పెక్ట్ చేసినటువంటి డిజైన్ అనేది పర్ఫెక్ట్గా రాదు. సో పెన్నుతోటి డిజైన్ వేసి తర్వాత మనం గోరింటాకు పెట్టుకున్నామంటే మనం ఏ డిజైన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నామో ఆ డిజైన్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఈ విధంగా కొద్దిగంత కుంకుమ తీసుకోండి. రెడ్ కానీ మెరూన్ రెడ్ కానీ, నేనైతే రెడ్ కలర్ కుంకుమ తీసుకున్నా. మీరు కావాలంటే మెరూన్ రెడ్ కలర్ కుంకుమ కూడా తీసుకోవచ్చు. కొద్దిగా డార్క్ షేడ్ ఇష్టపడే వాళ్ళైతే మెరూన్ రెడ్ కలర్ కుంకుమ కూడా తీసుకోవచ్చు అండి. సో ఇక ఇందులోనే నిమ్మకాయ పిండుకోవాలి. నేను ఒక నిమ్మకాయ వరకు తీసుకుంటున్నా.
సో ఈ విధంగా రసం ఎక్కువగా ఉన్నటువంటి నిమ్మకాయ తీసుకోండి. పచ్చిగా ఉన్నటువంటి నిమ్మకాయ కాకుండా ఎల్లో కలర్లో ఉన్నటువంటి నిమ్మకాయ తీసుకోండి, చాలా మంచి రంగులో పండుతుంది. ఇక డిజైన్ వేయడానికి అనుకూలంగా ఉండేలాగా మిక్స్ చేసుకోండి. సో మరీ లూజ్గా కాకుండా అలాగని థిక్గా కాకుండా డిజైన్ వేసినప్పుడు అది కారిపోకుండా డిజైన్ అనేది నీట్గా ఉండేలాగా ఫినిషింగ్ చూసుకుని మిక్స్ చేసుకోండి. సో ఈ డిజైన్ అయితే వేస్తున్నానండి. చేతి నిండుగా ఉంటుంది, చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. ఇక ఎలా వేసుకోవాలి డిజైన్ కూడా చూపించండి, మాకు కూడా యూజ్ అవుతుంది అంటున్నారు కదా. సో పూర్తిగా చూసేయండి. చాలా సింపులేనండి, ఎవరైనా వేసుకోగలిగినంత ఈజీగా ఈ డిజైన్ వేసుకోవచ్చు. ముందుగా ఈ విధంగా లోపల ఉన్నటువంటి హార్ట్ సింబల్కి అంతా ఫిల్ చేయకుండా ఎంప్టీగా అలాగే వదిలేసేయండి. బయట ఉన్నటువంటి హార్ట్ సింబల్స్కి ఫిల్ చేసేయండి. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా సింపుల్గా ఏ విధంగా ఈ డిజైన్ వేసుకోవాలన్నది మీకు సింపుల్గా చూపిస్తా చూడండి. ఈ విధంగా ఇది లోపల వచ్చినటువంటి హార్ట్ సింబల్ కదండి, అది ఫినిషింగ్ అనేది నీట్గా రావాలి అని అంటే అగరబత్తి వెలిగించిన తర్వాత రిమైనింగ్ పుల్ల ఉంటుంది కదండి, అది సన్నగా ఉంటుంది కాబట్టి ఫినిషింగ్ అనేది అవుట్లైన్ పర్ఫెక్ట్గా వస్తుందండి. సో ఇక ఇదంతా కూడా ఫిల్ చేసేయాలన్నమాట. ఈ ఇన్సైడ్ అంతా కూడా బార్డర్ ఉంది కదండి, లైన్ బార్డర్కి ఇన్సైడ్ అంతా కూడా ఫిల్ చేసేయండి. చాలా సింపుల్గా వేసుకోవచ్చండి ఈ డిజైన్ అయితే. ఇక లోపల హార్ట్ సింబల్ ఎంప్టీగా ఉంచేసాం కదండి, ఖాళీగా బయట ఉన్నటువంటి హార్ట్ సింబల్స్ అంతా కూడా ఫిల్ చేసేయండి. సో ఈ విధంగా ఫైనల్ చాలా బాగుంటుందండి. ఫైనల్గా చూడడానికి చాలా అందంగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. గోరింటాకు అందుబాటుగా ఉన్నట్లయితే గోరింటాకు పెట్టుకోవడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. శరీరంలో ఉన్నటువంటి వేడిని కంట్రోల్ చేస్తుంది. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ తోటి ఎవరైతే బాధపడుతూ ఉంటారో, నెలసరి సరిగా రాక వారు నెలకు రెండు సార్లు అయినా గోరింటాకు పెట్టుకుంటూ ఉన్నట్లయితే నెలసరి అనేది సక్రమంగా వస్తూ ఉంటుంది మంత్లీ. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ఎక్కువగా టెన్షన్ ఫీల్ అవుతూ ఉంటారు. సో ఒత్తిడిని కూడా తగ్గిస్తుందండి గోరింటాకు అందుబాటుగా ఉంటే. నెలకు రెండు సార్లు అయినా గోరింటాకు పెట్టుకోవడం వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. ఒక్కోసారి ఈ విధంగా న్యాచురల్గా కూడా ఎలాంటి కెమికల్స్ లేకుండా కూడా గోరింటాకు పెట్టుకోవడం వల్ల కూడా మంచిదేనండి. నిమ్మకాయ వల్ల కూడా మన హెల్త్కి నెంబర్ ఆఫ్ బెనిఫిట్స్ ఉన్నాయండి. నిమ్మకాయ మన బాడీలో ఉన్నటువంటి టాక్సిన్ని బయటికి పంపించేస్తుంది. సో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఇక్కడ చిన్న చిన్న డ్రాప్స్ అనేవి ఫినిషింగ్ కాస్త నీట్గా పెట్టామంటే లుక్ అంతా చాలా బాగుంటుందండి. ఇక ఈ ఫింగర్ టిప్స్కి నార్మల్గా ఫింగర్ తోటి షేడ్ ఇచ్చేయచ్చు, ఫుల్ ఏం అవసరం లేదండి. ఇయర్ బడ్ తోటి కానీ లేదంటే మ్యాచ్ స్టిక్ ఉంటుంది కదండి, అగ్గిపుల్లతోటి కానీ షేడ్ ఇచ్చేయచ్చు. లేదు అంటే ఈ విధంగా నార్మల్గా ఫింగర్ తోటి షేడ్ ఇచ్చేయచ్చు. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి, తప్పకుండా ట్రై చేయండి. గ్రీన్గా ఉన్నటువంటి నిమ్మకాయ తీసుకోవద్దండి, పచ్చిగా ఉన్నటువంటి నిమ్మకాయ కాకుండా బాగా పండినటువంటి నిమ్మకాయ, అంటే ఎల్లో కలర్లో ఉంటుంది కదండి నిమ్మపండు, పండుగ ఉన్నటువంటి నిమ్మకాయతోటి మీరు గోరింటాకు అనేది ట్రై చేయండి. గోరింటాకు అనేది తయారు చేసుకోండి.
ఆకు గోరింటాకు కూడా ఎర్రగా పండాలంటే ఎలా తయారు చేసుకోవాలన్నవి కూడా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. సో ఇక ఎక్కువ సమయం ఉంచుకునే అవసరం లేదండి, కాస్త డ్రై అయితే సరిపోతుంది. సో ఒక్కొక్కసారి పిల్లలు గోరింటాకు కావాలని మారం చేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు కోన్ల కంటే ఇలాగ న్యాచురల్గా ప్రిపేర్ చేసుకున్నటువంటి గోరింటాకు అనేది చాలా ఈజీ కదండి. తప్పకుండా ట్రై చేయండి. ఒక్కొక్కసారి ఏంటంటే ఇంట్లో ఆకు గోరింటాకు అందుబాటుగా ఉన్న సమయం ఉండదు. మన ఇంట్లో ఫంక్షన్స్ అయితే అస్సలే మనకు సమయం అనేది కుదరదు. అలాంటప్పుడు కూడా ఈజీగా ఈ విధంగా తయారు చేసుకోవచ్చండి. ఇక నేను వాష్ చేసి చూపిస్తా చూడండి. చాలా అంటే చాలా మంచి రంగులో పండుతుంది. సో మన ఛానల్లో ఓన్లీ మెహందీ వీడియోసే కాదండి, హోమ్ రెమెడీస్ అన్నీ ఉన్నాయి. పిగ్మెంటేషన్ పోవడానికి, పింపుల్స్ పోవడానికి, అలాగే లాంగ్ హెయిర్ టిప్స్ అన్నీ చాలా వీడియోస్ ఉన్నాయండి యూస్ఫుల్ అయ్యేవి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో అయిపోయిన తర్వాత ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పాత బట్టల్ని పడేయకుండా, ఓల్డ్ క్లోత్స్ని పడేయకుండా ఏ విధంగా డోర్ మ్యాట్స్ చేసుకోవచ్చు సూది దారాన్ని ఉపయోగించకుండా అన్న వీడియోస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో. Kitchen tips, hair care tips, beauty tips అన్నీ ఉన్నాయండి. ఆల్ ఇన్ వన్ ఛానల్ మనది. సో ప్రతిరోజు మీకు ఉపయోగపడేటువంటి వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టేటువంటి వీడియో అనేది మీ వరకు చేరుతుంది. సో చూస్తున్నారు కదండి ఎంత మంచి రంగులో పండితో చేతి నిండుగా చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. సో పండుగ ఉన్నటువంటి నిమ్మకాయ తీసుకోండి, పచ్చిగా ఉన్నటువంటి నిమ్మకాయ కాదు. అంతేకాకుండా కొన్ని రకాల కుంకుమ అనేవి మంచి రంగు రాదండి. కుంకుమ మంచి రంగులో పండేటువంటి కుంకుమ మాత్రమే తీసుకోండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా తెలియజేయండి. సో మీరు డార్క్ షేడ్లో ఇష్టపడేటట్లయితే మెరూన్ రెడ్ కలర్ కుంకుమ యూస్ చేయండి. సో నాకు కాస్త రెడ్ కలర్ షేడ్ ఇష్టం కాబట్టి నేను రెడ్ కలర్ కుంకుమ తీసుకుంటున్నా. ఈ వీడియోకి సంబంధించి మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. సో ఇంకా ఎలాంటి కంటెంట్ కావాలన్నా కూడా అడగండి. సో ఇంతకు మీకు ఈ డిజైన్ నచ్చిందా లేదా అన్నది కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరొక యూస్ఫుల్ వీడియోతో కలుసుకుందాం. Thank you for watching అండి.